రోజు రకరకాల కూరలు తిని తిని బోర్ కొట్టేసింది. ఇంకా నోరైతే బాగా చప్పగా అయిపోయింది. ఏదైనా కారంగా, పుల్లంగా తినాలనిపిస్తూ ఉందనుకోండి, ఈ పచ్చడి చేసుకొని తినేసేయండి. ఒక్క చుక్క కూడా నూనె లేకుండా, పొయ్యి వెలిగించే పని లేకుండా చాలా సింపుల్‌గా ఇదైతే తయారు చేసుకోవచ్చు. మరి ఇది ఎలా తయారు చేసుకోవాలి, దీనికి ఏమేం కావాలనేది వీడియో చూసేయండి. ఒక పది పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి, ఫ్రెష్‌గా ఉన్నవి, కొంచెం కారంగా ఉంటాయి. ఇంకా ఉల్లిపాయలైతే ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసి ముక్కల్ని కడిగి పెట్టుకోవాలి. లేదంటే కొంచెం కారం ఘాటుగా ఉంటాయన్నమాట. ఎందుకంటే పచ్చి వేసుకుంటున్నాం కదా. సో ఇంకా వెల్లుల్లిపాయలు ఒక పది పదిహేను వేసుకోండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్నైతే రోల్లో దంచుకుంటున్నాను. మీరు కావాలంటే మిక్సీకి కూడా వేసేసుకోవచ్చు. నేను చేసే ఈ వంటలు ఏవైనా కానీ ఒక ఐదు నిమిషాల్లో చేసుకొని తినేయగలిగేట్టుగా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు ఈ చింతపండునైతే నానపెట్టేసి పక్కన పెట్టుకున్నాం కదా, బాగా మెత్తగా నానిపోయింది. ఇప్పుడు రోట్లో ఒక టీ స్పూను జీలకర్ర వేసుకొని బాగా దంచుకోవాలండి. కొంచెం మెత్తగా పొడిలాగా చేసేసుకోవాలి. ఎందుకంటే మనకి ఎంత జీలకర్ర బాగా మెత్తగా అయిపోతే అంత టేస్టీగా ఉంటుంది పచ్చడి అయితే. చూసారు కదా, బాగా పొడి పొడిగా చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం నానబెట్టుకున్న చింతపండులో కొన్ని పీచులు ఉంటాయి కదా, అవి తీసేసి ఇప్పుడు చింతపండు కూడా ఇందులో వేసుకోవాలి. ఆ పీసులు వేసుకోవడం వల్ల అంత నలగదండి, అవి కొంచెం పక్కగా తగులుతూ ఉంటాయి, అందుకని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ చింతపండుని బాగా మెత్తగా పేస్ట్ లాగా దంచేసుకోవాలన్నమాట. ఈ చూసారు కదా ఎంత మెత్తగా అయిపోయిందో. ఇప్పుడైతే ఇందులో తెల్లగడ్డలు కూడా వేసుకొని ఒకసారి అలా దంచేసుకోవాలి. కొంచెం కచ్చా పచ్చాగానే ఉండాలి తెల్లగడ్డలు. ఇలా దంచుకుంటేనే ఏ పచ్చడైనా రుచిగా ఉంటుంది.
సో ఇలా
ఇప్పుడైతే నేను కొద్దిగా ఉప్పు వేసి దంచేస్తా ఉన్నాను.
ఏ పచ్చట్లో
పచ్చట్లోకైనా ఉండాల్సింది కరివేపాకు. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని కొంచెం బాగా దంచుకోవాలి. పచ్చి కరివేపాకు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది పచ్చడి. ఇప్పుడు ముందుగా మనం కడిగి పెట్టేసుకున్న ఈ పచ్చిమిర్చి కాయల్ని వేసేసుకోవాలి. వీటిని కొంచెం ముక్కలుగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఈ ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల కొంచెం ఈజీగా మెదిగిపోతా ఉంటాయి అన్నమాట. అవసరం లేదు అనుకుంటే ఇలాగే దంచేసుకోవచ్చు. ఇంతవరకు వీడియోని లైక్ చేయకుండా చూస్తూ ఉన్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఒకసారి స్పూన్ తో అలా ఇలా కలిపేసి మళ్ళీ ఇంకోసారి దంచుకుంటే బాగా మెదిగిపోతుంది. చూసారు కదా కచ్చా పచ్చాగా ఉంది. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ గా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా దంచుకోవాలి. మరి ఇది పాతకాలం నాటి పచ్చడి అండి, ఇది కొత్తగా ఎవరు కనిపెట్టిందేం కాదు. ఇది మీకు తెలుసుంటే కామెంట్ చేయండి, తెలియకపోతే ట్రై చేసి చూడండి. నిజంగా చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి. ఇక నేనైతే అప్పటికప్పటికే తీసి వేడి వేడిగా అన్నం ఉండింది, అన్నంలోకి వేసుకొని తినేసాను. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోవడమే. ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకొని ఇలా ఒక ముద్ద తిన్నామంటే నోటికి చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.